నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే ఇప్పుడు ఇప్పుడు శారీలో బ్లౌజులు అయితే చాలా చిన్నగా వస్తున్నాయి కదండి, మళ్ళీ ఇంకా క్రాస్గా కూడా వస్తున్నాయి. అలాంటి క్లాత్లతో నేను ఈ నడుము సైజ్ ఎంత అంటే థర్టీ ఎయిట్ సైజ్ నడుము అండి. థర్టీ ఎయిట్ సైజ్ నడుము, ఫార్టీ చెస్ట్ అండి. అలాంటి బ్లౌజ్ పీస్ను ఇలా తక్కువగా ఉన్న మే బ్లౌజ్ పీస్ అయితే కట్ చేశానండి. అంటే మెయిన్ బ్లౌజ్ పీస్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేశాను. హ్యాండ్స్కు ఏ విధంగా అడ్జస్ట్ చేసి టూ హ్యాండ్స్ని అనేది స్టిచ్ చేశాను, నేను కట్ చేసి స్టిచ్ చేశాను. ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. ముందుగా హ్యాండ్స్ కొరకైతే ఆ క్లాత్ అనేది తీసుకున్నానండి. మళ్ళీ ఈ బ్లౌజ్ పీసు ఎలా ఉందంటే, అంటే చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్కి అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ అనేటివి వచ్చాయండి. ఆ ఫ్లవర్స్ అనేటివి కింది నుండి పైకి చూస్తున్నాయి. అలాంటి అలాంటి దాంట్లో నేను హ్యాండ్స్ అనేటిది ఏ విధంగా అడ్జస్ట్ చేసి కట్ చేసి కుట్టానో చూపెడుతున్నాను. అంటే బార్డర్స్ సేమ్ వచ్చాయి కదా, టూ హ్యాండ్స్ తీసుకోవచ్చు కదా అని అని అంటారేమో. కాకపోతే ఇక్కడ ఫ్లవర్స్ అనేది కింది నుంచి పైకి చూస్తున్నాయి కాబట్టి ఒక హ్యాండ్ ఫ్లవర్ ఏమో పై మనకు ఫ్లవర్స్ అనేటివి హ్యాండ్ పైకి చూడాలి కదా, అలా ఒక హ్యాండ్కి ఏమో కిందికి చూస్తున్నాయి, ఒక హ్యాండ్కి ఏమో పైకి చూస్తున్నాయి. అలాంటప్పుడైతే బాగుండదు కదా అలా కట్ చేసి కుడితే. అందుకొరకైతే నేను ఏ విధంగా కట్ చేశానో ఈ వీడియోలో అయితే చూపెడుతున్నాను. ముందు ఇలా హ్యాండ్స్కి అయితే క్లాత్ అనేది కట్ చేసాం కదా, ఇప్పుడు చూడండి నేను వేసి మరీ చూపెడుతున్నాను. ఎక్స్ట్రా పీస్ డిజైన్ వచ్చిన పీస్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్కు చూడండి, ఈ లైనింగ్ క్లాత్ కూడా అతుకులు నాలుగు ఇంచులు రాక పడతాయండి. చంకలో అతుకులు అనేది మే కరెక్ట్ లూజ్, హ్యాండ్ లూజ్ ఎక్కడికి వచ్చిందో hand main lining cloth and loose part కూడా అంతే వచ్చిందండి. అంటే హ్యాండ్ లూజ్ ఈమెకు సెవెన్ అండ్ హాఫ్ ఉన్నది. ఆ సెవెన్ అండ్ హాఫే లైనింగ్ క్లాత్ ఉంది. ఇక్కడ చూసారా మెయిన్ క్లాత్ అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ క్లాత్ కూడా ఉంది. అలాంటప్పుడు ఆమెకు ఫిట్టింగ్ కుట్టు ఇప్పుడు చంకలో అతుకులు అనేటిది ఈ పూలు పూలు ఉన్న క్లాత్తో వేస్తే అగుపిస్తుంది, అంటే బయటికి అనేది అగుపిస్తుంది. అలా అగుపించకుండా ఉండాలంటే ఈ కిందికి వచ్చిన బార్డర్ పీస్తోనైతే నేను అడ్జస్ట్ చేసుకొని అయితే హ్యాండ్స్కి అయితే కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన పీస్ అయితే నేను సేపటి కొరకు కట్ చేశానండి. ఇది పైనకు మిగిలిన క్లాత్, దీని ఫ్లవర్స్ అనేటివి కిందికి చూస్తున్నాయి. ఇలా ఒకవేళ ప్లెయిన్ క్లాత్ వచ్చేది ఉంటే పైనకు కిందికి కలిపి టూ హ్యాండ్స్ అనేటివి తీసేదాన్ని. కాకపోతే ఇక్కడ ఫ్లవర్స్ అనేటివి ఒక హ్యాండ్ కిందికి ఒక హ్యాండ్ పైకి చూస్తున్నాయి కాబట్టి మళ్ళీ కింద బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చింది కాబట్టి కంపల్సరీ కిందికి బార్డర్ వేసి అతుకు వేసి కుట్టాలి, లేకపోతే ఫిట్టింగ్ కుట్టు అనేది బయటికి అంతా ఏర్పడుతుంది. అందుకైతే నేనైతే ఆ విధంగా అడ్జస్ట్ చేసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీని స్టిచ్చింగ్ అయితే చూడండి ఫ్రెండ్, చూస్తున్నారా? నేను ఇదివరకు చెప్పినవి ఒకటి ఫ్లవర్స్ అనేటివి పైకి చూస్తున్నాయి, ఇంకో ఇటు సైడ్ ఏమో ఫ్లవర్స్ అనేటివి కిందికి చూస్తున్నాయి. కాకపోతే ఇక్కడ బార్డర్స్ అనేటివి అంటే క్రీమ్ కలర్లో వచ్చాయి కదా, ఆ బార్డర్స్ కొరకైతే నేనైతే ఈ పీస్ని అనేది అతుకు వేసి కుడతానండి. ఇక్కడ చూడండి, హ్యాండ్ వేసి మరీ చూపె చూపెడుతున్నాను. ఇక్కడ కొలిసి చూపెడతాను చూడండి. హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ చూసారా, సెవెన్ థర్టీ ఉన్నదండి, సెవెన్ అండ్ హాఫ్ ఉన్నది ఈమెకు హ్యాండ్ లూజ్ అనేది. చూసారా ఎంత కరెక్ట్గా లైనింగ్ పీస్కు ఒక పావించు తక్కువ ఎక్కువ ఉన్నది లైనింగ్ పీస్ క్లాతే. అది మెయిన్ పీస్ అయితే ఇంకా ఇంచు త ఇంచు క్లాత్ అనేది తక్కువ ఉందండి. అంటే బ్లౌజ్ పీస్ అయితే చీరలోని బ్లౌజ్ పీస్ అయితే ఇంకా తక్కువ ఉంది, సెవెన్ ఇంచెస్ ఉంది. అదేమో సెవెన్ అండ్ హాఫ్ ఉంటే ఇది సెవెన్ ఇంచెస్ ఉంది. అంటే ఎంత అతుకు పడుతుంది చూడండి. అలాంటప్పుడు ఇలా మనము ఇప్పుడు ఈ పీస్ అనేది మనము అతుకు వేసుకుంటే అతుకు వేసుకుంటే చూడండి ఎంత ఎలా ఉందో చూడండి. అంటే ఈ క్రీమ్ బార్డర్ అనేది సేమ్ లేదు కదా, అలా అంటే వీళ్ళకు కొంచెం అతుకు అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి నేనైతే ఈ పీస్ని అనేది వేయడం లేదు. ఇది సేమ్ ఈ పైన క్లాత్ అనేది మిగిలింది కదా, అదైతే నేను ఇలా అతుకు వేసి కుడతానండి, కుడుతున్నాను. ఇలా తక్కువ క్లాత్ వచ్చినప్పుడు చూసుకుంటూ మరి మీరు కూడా కుట్టేయండి ఫ్రెండ్స్, చాలా మంచిగా కనిపిస్తుంది ఇలా కుడితే. చూసారా, ఇలా నేను ఒక క్లాత్ మీద ఒకటి వేసి అంటే స్టిచ్చింగ్కి పోతుంది కదా జాయిన్ చేసినప్పుడు ఆ కొలత కూడా పట్టుకొని అయితే నేను చూపెడుతున్నాను. అలాగే లైనింగ్ కూడా అతుకు అనేది పడుతుంది కదా, అతుకు కూడా వేసి చూపెడతాను. నేనైతే ఈ వీడియో స్కిప్ చేశానండి. అంటే లైనింగ్ పార్ట్స్కి అతుకులు వేసే వీడియో అయితే స్కిప్ చేసి అయితే అలా టూ హ్యాండ్స్కి అయితే అతుకులు వేసి చూపెట్టాను. Ready hands ready lining cloth hands అనేది రెడీ చేసింది అయితే చూపెట్టాను. ఇక్కడ చూడండి, ఇలా నేను ఒక్క పార్ట్ ఒక్క పార్ట్ మందమే అంటే హాఫ్ మందమే కొలతను అనేది పట్టుకొని అయితే చూపెడుతున్నాను. ఇప్పుడు మనం క్లాత్ అనేది సేప్ పట్టీలో కూడా తక్కువ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లోనే నేను ఒక్క సేప్ పట్టీకి అయ్యేంత క్లాత్ తీస్తున్నానండి. అందుకొరకైతే నేను ఇలా ఎంత అయితే ఆ క్లాత్ పొడవు హ్యాండ్కు అతుకు వేసే పొడవు పడుతుందో అంతే పీస్ని అయితే కట్ చేసుకున్నాను, నాలుగు పీసులు వచ్చేట్టు. ఇప్పుడు చూపెట్టాను కదా, మిగిలిన పీస్ అయితే నేను సేప్ పట్టీ కొరకైతే యూజ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇలా దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటే ఇలా ఫోర్ ఫోర్ పీసెస్ అయితే వచ్చాయి. టూ పీసెస్ను ఫోల్డ్ చేసుకుంటే ఫోర్ పీసెస్ ఫోర్ పీసెస్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి, అతుకు అనేది ఏ విధంగా వేయాలి, కింది సైడ్ అండి, ఏ ఏ బ్లౌజ్ పీస్కైనా ఇలా డిజైన్ వచ్చినప్పుడు కాదు, ఏ బ్లౌజ్ పీస్కైనా ఇలా మెయిన్ బ్లౌజ్ పీస్కి అయితే ఇలా కింది నుండి అతుకు అనేది వేయాలండి. ఎందుకంటే క్లాత్ అనేది తక్కువ ఉంది, పైనుండి వేస్తామనుకోండి కిందికి అనేది మనం అతుకు వేసేది మెయిన్ పీస్ లైనింగ్ పీస్ అనేది కింది వైపున వేస్తాం కాబట్టి ఏ అతుకు పీస్ అయినా కింది నుంచి వెళ్ళే వేయాలి, ఎప్పుడు కానీ పైనుంచి అనేది వేయద్దండి. ఇలా అంటే మనం మెయిన్ పీస్ అనేది మెయిన్ బ్లౌజ్ పీస్ అనేది ఎక్కువగా తీసుకుంటాం, అంటే లైనింగ్ పీస్ కన్నా మనము ఎక్కువగా తీసుకుంటాము. అలా ఎక్కువగా తీసుకున్నప్పుడు ఈ అతుకు వేసే పీస్ కూడా ఎక్కువగా తీసుకున్నప్పుడు తీసుకుంటే ఎక్కువగా ఉన్న క్లాత్ కాడికి తీసుకుంటే కింద అడ్జస్ట్ అనేది సమానంగా ఉండయండి. మనం స్టిచ్ చేసేది మాత్రం కింద నుంచి వెళ్ళి కదా, అంటే మెయిన్ పీస్ నుండి లైనింగ్ పీస్ను జాయింట్ చేసేది కింది నుండి కాబట్టి ఈ మెయిన్ బ్లౌజ్ పీస్కి అయితే జాయింట్స్ ఇలా జాయింట్స్ ఒకవేళ పడేది ఉంటే కింది నుంచి వెళ్ళి వేసుకోవాలండి. ఇలా నేను ఒక వైపున మాత్రం అతుకులు ఇలా వేసుకున్నానండి. ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఇంకొక సైడ్ అంటే టూ హ్యాండ్స్కి నేను ఒక సైడ్కు అతుకులు అనేటివి అయిపోయినాయి. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్కి ఇంకొక సైడ్ వేయాలి కదా, దాని కొరకు అయితే మధ్యలో కట్ చేసి ఇలా క్లాత్ ఇలా రెండు టూ హ్యాండ్స్ ఉన్నాయండి. ఇలా కింది నుంచి వెళ్ళి అతుకు అనేది వేసుకుంటూ రావాలి. చూసారా ఫ్రెండ్స్, క్లాత్ అడ్జస్ట్ అవుతుంది, అలాగే బార్డర్స్ వచ్చాయి. అలాగే క్లాత్ అనేది మనకు ఈమెకు ఎక్కువ లూజ్ ఉంది కాబట్టి ఆమెకు బయటికి అగుపియకుండా ఉంటుందండి. ఇలా జాయింట్ అనేది చేసుకున్న వాళ్ళే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ హ్యాండ్స్ అనేటివి. వీటికి లైనింగ్ క్లాత్ను స్టిచ్ చేసుకొని అయితే హ్యాండ్స్ అనేది రెడీ చేసుకుందాము. ఇప్పుడు రెండింటిని కలిపి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్నప్పుడు అయితే ఇక్కడ మనం చిన్నగా పైన షోల్డర్ కాడ వేసే కట్స్ ఉంటాయి కదా, చిన్నగా తగ్గించి కట్స్ అనేది ఇచ్చుకుంటాం కదా, అవి మెయిన్ పీస్ లైనింగ్ పీస్ అయితే సమానంగా ఉండేటట్టు చూసుకొని ఇవి రెండింటిని కలిపి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఒక హ్యాండ్కి అయిపోయింది కదా, ఇంకొక హ్యాండ్ కూడా రెండింటిని అంటే మెయిన్ పీస్ను లైనింగ్ పీస్ను కలిపి మనం ఎంతైతే ఖర్చు వదులుకున్నామో అంత ఖర్చుతోనైతే ఒక స్టిచ్ అయితే వేసుకురండి. నేను హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసాను కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చుతోనైతే స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నానండి.
ఇలా పైనుంచి వెళ్ళి లైనింగ్ క్లాత్ అణిగేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఆ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రెండింటి కలిపి టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. నేను దీనికి హెమ్మింగ్ అనేది వేస్తలేనండి హ్యాండ్స్కు. ఇలా రెండింటిని సమానంగా హ్యాండ్తో అనుకుంటూ పైనుంచి అయితే ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. అంటే ఇలా బార్డర్స్ వచ్చినప్పుడు ఏ విధంగా అడ్జస్ట్ చేసి కుట్టాలో అనేది ఈ వీడియోలో చెప్పానండి. వీటిని సమానంగా చూసుకుంటూ అయితే రెండింటిని కలిపి పైనుండి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఎక్కడ ముడతలు అనేది రాకుండా సమానంగా అనుకుంటూ రండి. నేను ఇక్కడ హ్యాండ్ లోతు కొరకైతే స్టిచ్ అనేది కొంచెం దూరం వేసుకుంటూ వస్తున్నాను. మీకు చెప్పాను కదా, ముందు రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పాను కదా, నేను హ్యాండ్స్కు లోతు అనేది ఇప్పుడే స్టిచ్ చేసుకుంటాను. ఇలా జాయిన్ చేసినప్పుడే హ్యాండ్ లోతుకు అనేది లోతు కొరకైతే స్టిచ్ చేసుకుంటానండి. మళ్ళీ మళ్ళీ స్టిచ్ అనేది చేయను. కట్ చేసినా కూడా ఆ స్టిచ్ అనేది ఆవి అలాగే ఉంటుందని మీకు ఇంతకుముందు రెండు మూడు వీడియోల్లో చూపెట్టాను కదా. సేమ్ అదే విధంగా నేనైతే హ్యాండ్ కొరకై హ్యాండ్ లోతు కొరకైతే స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇది చిన్నగా షార్ట్ హ్యాండ్స్కు పఫ్ ఇవ్వమన్నారండి, ఫ్రిల్స్ పెట్టమన్నారు. నేను ఈ షార్ట్ హ్యాండ్స్కు ఫ్రిల్స్ కొరకైతే ఇవి చిన్నగా ఒక నాలుగైదు ఫ్రిల్స్ వచ్చేటట్టు అయితే కట్ చేస్తానండి. బాగా కాదు, ఒక నాలుగైదు ఉండి లేనట్టుగా వచ్చేటట్టు పెట్టమన్నారు. నేను ఆ విధంగా కొరకే కట్ చేశాను హ్యాండ్ షేప్ అనేది. చూసారా ఫ్రెండ్స్, హ్యాండ్స్ అనేది రెడీ అయింది. ఒక హ్యాండ్ అయితే రెడీ అయింది. ఇంకొక హ్యాండ్ని కూడా ఇదే విధంగా సేమ్ చేసుకొని రెడీ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, హేమ hand loose seven and half అన్న కదా, చూసారా ఎంత ఉన్నదో. ఒక ఇంచు ఇంచు తక్కువ ఇంచు బాగున్నదండి దాదాపు అయితే. అంటే ఎంత ఇక్కడ చూడండి, నేను వేసి చూపెడుతున్నాను. ఈ పూల పూలది ఈ ఇప్పుడు ఇక్కడ అతుకు వేసాము. ఇప్పుడు ఆ పీస్ కాక ఈ పీస్ అనేది వేసాను అనుకోండి, చూడండి ఎంత బాగా కనిపిస్తలేదు కదా అలా వేస్తే. అందుకొరకైతే ఈ క్లాత్ అనేది ఈ విధంగా నేను అడ్జస్ట్ చేసుకుంటానండి. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అనేది ఇవ్వండి. ఇంకొక హ్యాండ్ కూడా ఈ విధంగానే రెడీ చేసుకున్నానండి. ఇలా టూ హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకున్నాను. వీటిని అయితే నేను బ్లౌజ్కి అనేది బ్లౌజ్ పార్ట్కి అనేది అతుకు వేసి కుట్టడమే. ఇప్పుడు కుట్టిన తర్వాత కూడా చూపెడతానండి. చూడండి ఎంత అతుకు అనేది కనిపిస్తుందో. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేది చూపెడుతున్నానండి. ఇలా చిన్నగా ప్రిల్స్ పెట్టాను, చూస్తున్నారా? హ్యాండ్ ఫ్లవర్స్ అనేటి ఈ విధంగా పైకి వచ్చాయి చూడండి. ఇక్కడ ఇది ఈ పై ఈ హ్యాండ్కు అతుకు అనేది ఎక్కువ పడ్డది. ఇది ఇది ఎటేసానంటే లెఫ్ట్ సైడ్, అంటే మనం కొంగు వేసుకుంటాం కదా, ఆ కొంగు వేసుకునే సైడ్ అయితే వేసాను. ఎందుకంటే కొంగు కింద పోతుంది, ఎక్కువగా కనిపించదు కదా అతుకు అనేది. అందుకొరకైతే ఈ హ్యాండ్ అనేది కొంగు సైడు లెఫ్ట్ సైడ్కి అయితే వేసాను. ఇలా తక్కువ అతుకులు అనేటివి పడేదాన్ని రైట్ సైడ్కి వేసాను, అంటే ఉక్సుల సైడ్ భాగానికి వేసాను. చూసారా, ఇగో సేప్ పట్టికి ఇలా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకొని కుట్టానండి. ఇప్పుడు ఇది కొంచెం.